అసమర్థత వద్దు, అవిధేయత, అసంతృప్తి వద్దు. వింటున్నారుగా, శ్రద్ధ కలిగి వినండి. అలాగునే ఆ మాటను శ్రద్ధగా పాటించండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అంతేగాని సింపుల్గా మాత్రం టేక్ it ఈజీగా తీసుకోమాకండి. ఏమని, మేము వింటున్నాంలే, మేము వింటున్నాంలే, చెప్తున్నారులే, చెప్తున్నారు వింటున్నా, చెప్తున్నారు వింటున్నాం. సంవత్సరాలు గతించిపోతూనే ఉన్నాయి, సంవత్సరాలు గతించిపోతూనే ఉన్నాయి. అందుకే యేసన్న గారు ఒక అద్భుతమైన మాట అన్నాడు. ఒరే నాయనా, మీరందరూ కూడా వ్యర్థం, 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 అంతా వ్యర్థం అని అందరూ అనుకుంటున్నారు కదా, అంతా వ్యర్థం అన్నమాట వాస్తవమే. అయితే యేసునందు నిలిచి ఉన్నవాడి జీవితం వ్యర్థము కాదురా నాయనా. యేసు కొరకు ఒకడు ప్రయాసపడితే ఆ ప్రయాస వ్యర్థము కాదురా నాయనా. ఇదిగో నా జీవితం చూడు, అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చబడింది. కాబట్టి మీరు కూడా ఎలా ఉంటారో తెలుసా? ఈ సేవకులు ఇంతే చెప్తారులే, వీళ్ళు ఎలానే మాట్లాడుతూ ఉంటారు, ఏముందిలే అని తీసుకోమాకండి. ఇది కూడా వ్యర్థమే అని అనుకుంటే మనం వ్యర్థులైపోతాము. దేవుని మాట శ్రద్ధ గలవారై వినండి అన్నాడు. అవునా? అంతా వ్యర్థమని వ్యర్థులైరెందరో నా గురి నీపై నిలిపినందుకే నా పరుగు సార్థకమాయనే. ఏమైందంట? అంతా వ్యర్థమన్న వాళ్ళందరూ కూడా వ్యర్థులైపోయారయ్యా, కానీ నా పరుగు, నా గురి నీపై నిలిపినందున నా పరుగు సార్థకమైందయ్యా. అవునా? నా ప్రయాసకు తగిన ఫలాన్ని నేను అనుభవించగలిగానయ్యా అంటున్నాడు. ఈరోజు మీరు కూడా ఎలా ఉంటారంటే, ఇదంతా వ్యర్థమేలే, ఎన్ని మాటలు వింటున్నావు, ఎన్ని మాటలు పోయిన సంవత్సరం ఎన్ని మాటలు దేవుడు మాకు చెప్పలేదు, ఎన్ని వాగ్దానాలు మాకు చేయలేదు, అవి నెరవేరలేదు కదా అని అనుకుంటారేమో. బహుశా అవి నెరవేరకపోవటానికి కూడా మనమే కారణమై ఉంటాము. ఒక్క నిమిషం ఆలోచించి వెనక్కి తిరిగి చూసుకోండి. వెనక్కంటే ఇప్పుడు తిరిగి చూసుకున్నారు, అలా కాదు, గడిచిన కాలం గురించి ఆలోచించండి కదా. వాగ్దానం ఎందుకు నెరవేర్చబడలేదు అని మీరు ఆలోచించుకోండి. ఒకవేళ మనమే దేవునికి దూరం అవుతాం, కానీ దేవుడు పొరపాటును కూడా మనకి దూరం అవడు, పొరపాటును కూడా మనల్ని విడిచిపెట్టడు. తల్లి తండ్రిని విడిచి ఒక స్త్రీ, ఒక యవనస్తురాలే యవనస్తుడే బయటికి వెళ్తారు, కానీ వీళ్ళని విడిచి వీళ్ళు పోరు. అలాంటి వాడే తండ్రి కూడా, యేసయ్య కూడా. కాబట్టి మనమే దేవునికి దూరం అవుతాం, కానీ దేవుడు ఎప్పుడు మనకు పొరపాటును కూడా దూరము కాడు. కాబట్టి మీ వాగ్దానములు నెరవేర్చబడాలి. మీ కుటుంబాల్లో ఉన్న దరిద్రము తొలగిపోయి మీ హృదయాలు అలాగనే మీ దేహములు బలహీనతలు కూడా ఆఖరికి అన్నీ తొలగిపోయి నూతన సృష్టిగా మార్చబడాలి అంటే, నూతన సంవత్సరం నూతన కార్యాలు చూడాలి అంటే, అభివృద్ధి విస్తరణ మీరు చూడాలి అంటే తప్పకుండా ఈ మూడు మీరు కలిగి ఉండాలి. అవిధేయత, అసమర్థత, అసంతృప్తి మీలో లేకుండా దేవుడు వాటిని తొలగించునుగాక.
ఆమేన్.
ఆ.